Srimannarayana. ఈరోజు తిరుప్పావై దివ్య ప్రబంధంలో 9వ రోజుకు చేరుకున్నాము. 9వ పాసురం. తూమణి మాడత్తు చుత్తుం విளக்கெரியா தூபம் கமழ துயிலணை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவந்தா திறவாய் மாமீரவளை எழுப்பீரோ உன் மகளதான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏம பெருந்தயில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்று ఏలోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఈరోజు 9వ పాసురంలో చాలా చక్కటి గోపికను నిద్రలేపుతున్నారు మన ఆండాళ్ళమ్మ. నవవిధ భక్తులు కలిగిన గోపిక, పరమాత్మతో మనకి ఉండే నవవిధ సంబంధాలు తెలిసిన గోపిక. పాసురం కూడా నవము పాసురం, అంటే 9వ పాసురం. భగవంతుడికి జీవుడికి అంటే పరమాత్మకి మనకి, ఆత్మకి పరమాత్మకి సంబంధాలు 9 అని చెప్తుంటారు. ఆ సంబంధాలు ఎన్ని? 9. పాసురం ఎన్నోది? 9వది. 9వ పాసురంలో నిద్ర లేపబడేటువంటి గోపిక పరమాత్మతో 9 విధాలైనటువంటి సంబంధాలు కలిగి ఉన్నటువంటి గోపిక. అలాంటి 9 సంబంధాలు ఏంటో మనం చూద్దాం. పితాపుత్ర సంబంధం, ఆయన తండ్రి, మనం బిడ్డలం. రక్షారక్షక సంబంధం, అందరినీ రక్షించేవాడు భగవానుడు, రక్షింపబడేటువంటి వాళ్ళం మనం. శేష శేషి భావం, ఆయన శేషి, మనము శేషభూతులం. అంటే శేషి అయిన పరమాత్మకే చెంది ఉండవలెను అనుభావం శేషభావం. భార్యాభర్తృభావం, ఆయన భర్త, మనందరం అంటే స్త్రీలు పురుషులు, చెట్టు పుట్ట, క్రిమికీటకాలు, పశువులు అవన్నీ కూడా భార్య వంటివి. ఆయన భరించువాడు అంటే మనల్ని పోషించువాడు, మనము ఆయన చేత పోషింపబడే వాళ్ళము అన్నమాట. జ్ఞాతు జ్ఞేయ భావం, ఆయన సర్వము తెలిసినటువంటి పరమాత్మ, మనము ఆయన చేత తెలియబడేటువంటి వాళ్ళము. స్వస్వామి భావం, ఆయన స్వామి. స్వామి అంటే ఏమిటి? సొత్తు కలిగిన వాడు అంటే ఏమని అర్థం? మనమే ఆ సొత్తు. ఆధారాధేయ భావం, సకల జగత్తుకి ఆధారమైనటువంటి వాడు భగవానుడు, వారిపైన ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళం మనందరం కూడా. శరీర ఆత్మభావం, పరమాత్మే ఆత్మ, మనం పైన శరీరం. భోక్తృభోగ్య భావం, లోకంలోని సకల వ్యాపారముల యొక్క ఫలమునకు భోక్త భగవానుడే, నేను భోగ్య వస్తువుని అని భావించడమే దీని అర్థము. ఈ నవవిధ సంబంధాలు తెలిసినటువంటి గోపిక అన్నమాట. ఈ పాశ్రంలోని గోపిక పరిశుద్ధమైన గోపిక, నవరత్నాల మేడలో ఉంటుంది ఈ గోపిక. ఆ గోపికను నిద్రలేకపోతున్నారు మన ఆండాళ్ తల్లి. ఇంకా ఏం సంబోధిస్తున్నారు?
ఓ మామ కూతురా అంటే ఈ పాశ్రంలోని సంబంధం దేహ సంబంధం, ఆత్మ సంబంధం. మామూలుగా ఆత్మ సంబంధం ఒకటే ఉంటుంది భగవంతుడికి భక్తునికి. కానీ దేహ సంబంధం అంటే చుట్టాలు పక్కాలు అని వస్తుందన్నమాట. ఎప్పుడైతే దేహ సంబంధం ఆత్మ సంబంధం కలిసి ఉంటాయో చాలా బాగుంటుందట. ఎప్పుడూ కూడా అవి ఇవి అని మాట్లాడుకోవచ్చు, చక్కగా మనం ఆనందించవచ్చు. ఇంకా బయట ఉన్న గోపికలు అంటున్నారు, ఓ అత్త నువ్వైనా లేపొచ్చు కదా, పక్కనే ఉన్నావు కదా, ఆవిడేంటి అలా నిద్రపోతుంది, ఎవరో మంత్రం వేసినట్టుగా పక్కనే ఉన్నావు, కాస్త లేపత్తా అని అంటున్నారనమాట. అలా అనగానే అత్త అంటున్నారు, కృష్ణయ్య గురించి ఏమన్నా చెప్పండి, ఈ గోపిక లెగవాలి అంటే కృష్ణయ్య గురించి మనం ఏమన్నా పాడుకోవాలి, లేదంటే ఏమన్నా చెప్తే వెంటనే గోపిక లెగుస్తుంది అని అనగానే బయట ఉన్న గోపికలు ఆశ్చర్యకరమైన గుణగణాలు కలిగినటి వాడు మన మాధవుడు, మనందరినీ కాపాడేటువంటి వాడు, లక్ష్మీ అమ్మకు భర్త అయినటువంటి వాడు, వైకుంఠవాసుడు అయినటువంటి స్వామిని అనేక విధాలుగా నామం చేస్తూ పాడుతూ ఉన్నారనమాట బయట ఉన్న గోపికలు. మన ఆండాళ్ తల్లి తిరుప్పావైలో ఆండాళ్ తల్లి బాగా ప్రాముఖ్యత ఇచ్చేవి ఏంటి అంటే, ఒకటి వినండి, రెండు పాడండి. ఏమి వినాలి? పెద్దల మాటలు వినాలి. ఏమి పాడాలి? స్వామి గానం పాడాలి. తర్వాత స్నానం చేయాలి. స్నానం అంటే ఆత్మస్నానం, శరీర స్నానం. ఈ పాశ్రంలో నవరత్నాల మేడలోని గోపికను నిద్రలేపుతున్నారు. రేపు అలాగే మరొక గోపబాలికను నిద్రలేపుదాం 10వ పాసురంలో. జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు 9వ పాసురం ఎలా సేవించుకోవాలో చెప్తాను, ఒకసారి గమనించుకోండి. తూమణి మాడత్తు చుత్తుం విளக்கெரியா தூபம் கமழ துயிலனை மேல் கண்வளரும் மாமான் மகளே மணிக்க தவம் தாள் திறவாய் மாமீர் அவளை எழு பீரோ உன் மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமா பெருந்தையில் மந்திர பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்றோ நாமம் பலவும் நவின்று ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.